హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రీ మాత అన్నపూర్ణ ఆంధ్ర ఆశ్రమం. ఆ, ఇది కాశీలో, కాశీ వెళ్ళే వాళ్ళకి ఎక్కడ దిగాలి ఏంటి అని కొంచెం డౌట్ ఉంటుంది కదా. ఈ ఆశ్రమం చాలా బాగుంటుందండి. ఫుడ్ కూడా ఆంధ్ర వాళ్ళ భోజనం అన్నమాట. సో నేను అక్కడ నైన్ డేస్ ఉన్నాను. ఫుడ్ ఫుడ్ చాలా బాగుంది అండ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయండి ఇక్కడ. ఏసీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది రూము, నాన్ ఏసీ అయితే థౌజండ్ ఉంటుంది. అలా కాదు మేము ఒక ఇరవై మంది ముప్పై మంది వెళ్ళాము, మాకు రూమ్ కావాలి అంటే కనుక పది మందికి ఒక రూము, ఇరవై మందికి ఒక రూము, అట్లా అంటే పది మంది పది మంది, ఇరవై కాదు పది మందికి ఒక రూమ్ అలా ఇస్తారు. అప్పుడు పర్ పర్సన్కి వచ్చి త్రీ హండ్రెడ్ పడుతుంది అనమాట. అక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆయనే శ్రీనివాస్ రాజు గారు ఆయన పేరు. సో నేను స్టార్టింగ్లో ఏదైతే ఫోటో పెట్టానో అక్కడ ఈ ఆశ్రమం నెంబర్స్ కూడా ఉంటాయి. సో మీరు కాల్ చేసి ముందే బుక్ చేసుకుంటే రూమ్స్ మీరు వెళ్ళాక ఇబ్బంది పడక్కర్లేదు. ముందు బుక్ చేయకుండా వెళ్ళారనుకోండి, తర్వాత రూమ్స్ లేకపోతే ఇబ్బంది పడతారు. సో ఇది ఆంధ్ర ఆశ్రమం, శ్రీ మాత అన్నపూర్ణ ఆంధ్ర ఆశ్రమం. వీళ్ళు వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనము ఒకవేళ బుద్ధగయ వెళ్ళాలన్నా, అయోధ్య వెళ్ళాలన్నా, నైమిశారణ్యం వెళ్ళాలన్నా వీళ్ళు వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మీకు మన ఆంధ్రాలో ఉన్నట్టే ఉంటుంది ఈ ఆశ్రమంలో కనుక మనం స్టే చేస్తే. ఫుడ్కి ఎటా ఎటువంటి ప్రాబ్లం ఉండదు.